భారత కమ్యూనిస్ట్ పార్టీ వర్ధిల్లాలి, భారత కమ్యూనిస్ట్ పార్టీ వర్ధిల్లాలి, భారత కమ్యూనిస్ట్ పార్టీ. కాలం చెల్లిన పదార్థాలు అమ్ముతున్న యజమాని వెంటనే చర్యలు తీసుకొని, కాలం చెల్లిన పదార్థాలు అమ్ముతున్న యజమాని వెంటనే.
ప్రజలతోనే బంద్ చేస్తాం, ప్రజలతోనే బంద్ చేస్తాం. అధికారులు నిర్లక్ష్యం చేస్తే ప్రజలతోనే బంద్ చేస్తాం. అధికారులు, ఫుడ్ సేఫ్టీ అధికారులు నిర్లక్ష్యం చేస్తే ప్రజలతోనే బంద్ చేస్తాం.
ఈరోజు డోన్ పట్టణంలో ఉన్నటువంటి రిలయన్స్ స్మార్ట్ బజార్లో ఈ నెల 9వ తేదీన శీతల పానీయాలు అమ్ముతున్నట్లు ఆ డేట్ ఎక్స్పైర్ డేట్ అయిపోతే 10వ తేదీన 20 రూపాయలు, 11వ తేదీన 10 రూపాయలు రేటును కట్టి ఈరోజు 100 రూపాయలు విలువ చేసేది డేట్ ఎక్స్పైర్డ్ అయింది కాబట్టి మేము 20 రూపాయలకు అమ్ముతాం, 10 రూపాయలకైతే అమ్ముతామని చెప్పేసి విచ్చలవిడిగా బోర్డులు పెట్టి అమ్ముతున్నా ఇక్కడ ఉన్నటువంటి సేఫ్టీ అధికారులు, ఫుడ్ సేఫ్టీ అధికారులు ఎటువంటి చర్య తీసుకోలేదు. వాళ్ళ మీద ఫిర్యాదు చేసినా నిన్న తనిఖీలు చేశారు, స్వచ్ఛందంగా వచ్చి తనిఖీలు చేసినప్పటికి కూడా ఈరోజు 50 బస్తాల గోధుమ పిండిని, బ్రెడ్ ప్యాకెట్స్ ని, అదేవిధంగా కూల్ డ్రింక్స్ ని, ఇంకా అనేకమైనటువంటి ప్రొవిజన్స్ ని ఈరోజు విచ్చలవిడిగా అమ్ముతా ఉన్నారు. ఫుడ్ సేఫ్టీ అధికారులు మేము కొన్నాం, మమ్మల్ని ఎవరు ఏం చేసుకోలేరు, మీరు కూడా ఏం చేయలేరు అనే ఒక ధోరణితో ఈరోజు ప్రజల ప్రాణాలని ప్రజల ప్రొవిజన్స్ ద్వారా కాపాడాల్సినటువంటి కల్తీ ఆహారాన్ని అరికట్టాల్సిన అధికారులు అమ్ముడుపోతే వీళ్ళపైన ఎవరు చర్యలు తీసుకోవాలా? ఈరోజు మా డోన్ మున్సిపల్ కౌన్సిలరు ఆర్డీఓ గారు ఫిర్యాదు చేస్తే మేము జిల్లా జాయింట్ కలెక్టర్ ఫిర్యాదు చేస్తే తప్ప ఇక్కడికి తహసీల్దార్ కార్యాలయానికి ఒక్కరి వచ్చి సీజ్ చేస్తున్నట్టు ప్రకటించారు. సీజ్ చేయడంతోనే మేము చేతులు కాదు, ఖచ్చితంగా కల్తీ ఆహారాన్ని అమ్మేటువంటి అధికారులు ఎవరి షాప్ యజమానుల మీద అవసరమైతే రిలయన్స్ వానికి సంబంధించిన వారి మీద క్రిమినల్ కేసు నమోదు చేసి ఎవరైతే కల్తీ ఆహారం తిన్నారో వారికి నష్టపరిహారం కూడా ఇవ్వాలని చెప్పేసి, అదేవిధంగా ఈరోజు ఫుడ్ సేఫ్టీ అధికారులు కేవలం డబ్బులను తీసుకొని మామూలుగా అలవాటు పడి వాళ్ళు మీరు ఏమైనా అమ్ముకోండి, మేము చూస్తూ ఊరుకుంటాం, మీరు ఎటువంటి ప్రజల ప్రాణాలతో ఆడుకోండి అనేటువంటి ఒక దుర్మార్గమైన పరిస్థితుల్లో అధికారులు ఉన్నారు. ఆ అధికారులను సస్పెండ్ చేయాలని ఈరోజు సిపిఐ జిల్లా సమితిగా డిమాండ్ చేస్తా ఉన్నాం. ఈ జిల్లాలో ఈ పట్టణంలో కూడా ఇంకా ఎక్కడెక్కడ కల్తీ ఆహారాలు ఉన్నాయో, ఎక్స్పైర్ డేట్ అమ్ముతా ఉన్నారో వాళ్ళ మీద చర్యలు రైట్ చేసి కేసులు నమోదు చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తా ఉన్నాం. కానీ ఎవరు డబ్బులు అమ్ముడుపోయినారు, అట్లా ఫుడ్ సేఫ్టీ అధికారులు అమ్ముడుపోతే ఎవరు అసలు లేదనుకో, మేము రోడ్లోకి వస్తే ఇప్పుడు రోడ్లో ఇక్కడ కూర్చుంటాం, ఎవరు లేరు జనం అనుకున్నా రోడ్లోకి వస్తాం ఖచ్చితంగా.
ఫుడ్ సేఫ్టీ అధికారులు 24 అవర్స్ అవుతుందా? 24 అవర్స్ ఫుడ్ సేఫ్టీ అధికారులు
కాదు సార్, ఇప్పుడు మేము ఎంతసేపు గంట సేపు అయి కూర్చొని ఆర్టీఓ గారు ఫిర్యాదు చేసి ఆర్టీఓ అమ్ముడు పోయినాడా?
ఎందుకు సీజ్?
మీరే మీ ఆర్టీఓ అమ్ముడుపోలేదు కాబట్టి మేము అనుకుంటున్నాం మీరు పంపించారని. మీరు ఏం చెప్తారో చెప్పండి, మేము మాట్లాడతాం.
నెట్ ఎక్కువ సార్.
రెడీ సార్, చెప్పు.
నా పేరు మస్తాన్. నా పేరు మస్తాన్. నేను డోన్ తహసీల్దార్ వారి ఆఫీస్లో ఆర్ఐగా పనిచేస్తున్నాను.
బాబు.
ఈరోజు 13/12/2024 తేదీన రిలయన్స్ స్మార్ట్ నందు సిపిఐ పార్టీ వారు ధర్నా చేయడం జరుగుతుందని ఆర్డీఓ సార్ గారు అని పంపించినారు. ఈ ధర్నా నందు వాళ్ళు లాగేయాల్సింది కోరినారు. అందుకు లాగ్ వేసుకొని ఆర్డీఓ సార్ సబ్మిట్ చేస్తున్నారు.